నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, చాలా మంది ఆర్థిక ఇబ్బందులతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే వాళ్ళకి స్వతహాగా ఆర్థిక ఇబ్బందులు కొంతమందికి వస్తుంటే, కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చి అవి వెనక్కి తీసుకోలేక నరకం అనుభవిస్తున్నారు. కొంతమంది ఫ్యామిలీస్ లో అయితే దానివల్ల కూడా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. రకరకాల ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
మంచి మాటమ్మా. నిజంగా ఆర్థికంగా ఉన్నవాళ్ళు కూడా కొంతవరకు బాధపడుతున్నారు, లేని వాళ్ళు అసలు లేకుండా బాధపడుతున్నారు.
అవును
ఉన్నవాళ్ళు వాటిని సద్వినియోగపరచుకోలేక పుట్టిన సంతానం కూడా వాటిని నాశనం చేస్తూ కొంతమంది కొంతమంది నమ్మకం పేరుతో డబ్బులు ఇచ్చేసి వెనక్కి రాక లక్షలు కోట్లు ఉన్నాను.
అవును అవును అవును
నాకు ఇవాళ పొద్దున కూడా ఒక ఆవిడ ఫోన్ చేసింది. ఒక ఆయనకేమో కోటి రూపాయలు, ఇంకో ఆయనకి కోటిన్నర, ఇంకో ఆయనకి డెబ్బై లక్షలు. పది రోజుల్లో ఇస్తానంటే ఇచ్చిన వ్యక్తి రెండు సంవత్సరాలు అవుతుంది డబ్బులు రావట్లేదు. అది నిజంగా అంటే ఇప్పుడు ఎంత డబ్బులున్నా కూడాను అన్ని కోట్ల రూపాయలు వదులుకోవాలంటే ఎవరు వదులుకుంటారు చెప్పండి?
అవును అవును
అవునా? అలానే మధ్యతరగతి వాళ్ళు, ఇంకా దిగువ మధ్యతరగతి వాళ్ళు అతి భయంకరంగా అప్పులు చేసి అప్పులు తీరక ఉన్నవి చిన్న చిన్నవేవో నిజంగా మాట చెప్పండి చిట్స్ అనో ఏ ఒకటి దాచిపెట్టుకుంటూ ఉంటారు. అవి ఎక్కడో బయట వ్యక్తుల దగ్గర కడుతూ ఉంటారు, అవి కూడా ఎగ్గొట్టి వాళ్ళు వెళ్ళిపోతుంటారు. అది కూడా నిజంగా ఒక రకమైనటువంటి ఊబిలో దిగిపోవటమే. ఇప్పుడు ఒక అమ్మాయి పెళ్ళి ఉంది, ఓ రెండు లక్షలు దాచిపెట్టుకుందాం, చిన్న తరగతి వాళ్ళు రెండు లక్షలు దాచిపెట్టుకుందాం అని చెప్పి నెలకు పదివేల రూపాయలు కష్టపడి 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 అందరి ఇంట్లో నలుగురు కష్టపడి దాచిపెట్టుకొని పదివేలు కడుతూ ఉంటారు.
దాచుకుని దాచుకొని అవును
చివరికి వచ్చేసరికి వాళ్ళు వెళ్ళిపోతుంటారు. నిజంగా అది చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాగే రిక్షా తొక్కే వాళ్ళ దగ్గర నుంచి రిచ్ పర్సన్స్ వరకు వరకు ఉన్నటువంటి బాధ నిజంగా అంటే రిచ్ అని మన పేరులో చెప్పుకుంటాం, లోపల వాళ్ళకు ఉండేటువంటి బాధలు కూడా వాళ్ళకు ఉంటూ ఉంటాయి.
అవును
ఇచ్చిన డబ్బులు తిరిగి రావటానికి, అప్పులు తీరడానికి ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం చాలా అవసరం. దాంతోపాటు ఏదైతే మనకుండేటువంటి గ్రహాలలో రుణగ్రస్తమైనటువంటి నష్టాన్ని చేకూర్చేటువంటి గ్రహాలలో రాహుకేతువులు, కుజశుక్రులు ఎక్కువగా ముఖ్యంగా ఉంటారు. వీటిల్లో చాలా సింపుల్గా రెమెడీ, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేకుండా ఒక ఇరవై ఒక్క రోజు పాటు మంది కాదనుకొని చేస్తే, చిన్న ఖర్చు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. మనకి సాయంకాల సమయం ప్రతిరోజు కూడా సాయంకాల సమయం ఇరవై ఒక్క రోజు పాటు సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరు గంటల యాభై నిమిషాల వరకు ఉండేటువంటి సమయంలో మినప వడలు, మనం మినుములు పొట్టు తీయకుండా వాటితో వడలు రెండు తయారు చేసుకోండి. రెండే రెండు వడలు చాలు చేసుకోండి. ఇంట్లో చిన్న గ్లాస్తో చిన్న గిన్నెతో పెరుగు తీసుకోండి. అలాగే సింధూరం, ఆంజనేయ స్వామి వారికి పూజ చేస్తాం కదా, సింధూరం, ఈ సింధూరం తీసుకొని వెళ్ళండి, చెట్టు దగ్గరికి వెళ్ళండి, దీపారాధన వెలిగించండి. చెట్టును ముట్టుకోకూడదు రాత్రిపూట, మరల సాయంకాలం ఆరు దాటిన తర్వాత చెట్టును ముట్టుకోకూడదు. మనకి పడి పగటిపూట వరాలు ఇచ్చేటువంటి శక్తి ఎంతైతే ఉంటుందో రాత్రిపూట శపించే శక్తి రెట్టింపు దశలో ఉంటుంది వృక్షాలకి. కాబట్టి సాయంత్రం ఆరు తర్వాత చెట్లను ముట్టుకోకూడదు. అందులో మనం చెప్పబోయేటువంటి వృక్షం కూడా అశ్వత్థ వృక్షం అంటాం, రావి చెట్టు.
రావచ్చు.
రావి చెట్టు అంటే మనం చెబుతూ ఉంటాం, మూలతో మధ్యరు మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపణే అగ్రత శివరూపాయ అశ్వత్థాయ నమో నమః అని చెప్పి. ఈ మొదలు మధ్య చివర బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారట. అంత పవిత్రమైనటువంటి చెట్టు ఆ చెట్టు. కాబట్టి దాన్ని కొట్టడం కూడా సామాన్యంగా ఎవరు కొట్టరు నాన్న. అంటే దేవతా వృక్షాలలో రావి చెట్టు చాలా పవిత్రమైనటువంటి వృక్షంగా చెప్తూ ఉంటాం. ఆ రావి చెట్టు దగ్గర దీపారాధన చేసి ఈ వడలు రెండు ఆకులు, తమలపాకులు ఏవో ఒక ఆకులు తీసుకుని వెళ్ళి, లేదా ఒక పేపర్ అయినా సరే తీసుకుని వెళ్ళి ఆ దీపానికి అటుపక్క ఇటుపక్క రెండు వడలు పెట్టండి. పెట్టి దాని మీద తీసుకెళ్ళినటువంటి పెరుగు వేయండి. పెరుగు వేసి సింధూరం ఉంటుంది కదా, సింధూరాన్ని రెండింటి మీద వేయండి. ఆ పెరుగు మీద కొద్ది కొద్దిగా వేయండి. దీనికి ముందు దీపారాధన చేసిన తర్వాత ముందు ఆ చెట్టు చుట్టూ ఒక ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. అశ్వత్థ వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణం చేస్తారో వారికి ఉండేటువంటి సమస్త బాధలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇప్పుడు చాలామంది చెబుతుంటారు మీరు చెట్లకి పుట్లకి పూజలు చేస్తుంటారని. పిచ్చి పిచ్చి వెధవులు వాళ్ళందరూ. మాట చెప్పాలంటే మనం చెప్పేటువంటి రావి చెట్టుని పిప్పలకం అంటారు సంస్కృతంలో. ఆ చెట్టు గాలి ఆరోగ్యాన్ని ఇస్తుంది మనకి, దాంట్లో ఉన్నటువంటి దే దేవతా శక్తి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రదక్షిణాలు చేసుకొని ఈ వడలు పెట్టేసి వాటి మీద కొద్దిగా పెరుగు, కొద్దిగా సింధూరం వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఎక్కడ వెనక్కి తిరిగి చూడొద్దు, వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. అలా ప్రతిరోజు ఇరవై ఒక్క రోజు పాటు సాయంకాల సమయంలో చేయండి. మీ ఇంట్లో దారిద్ర్య దేవత పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోయి మహాలక్ష్మీదేవి ఎక్కడో మన ఇంట్లో పరిగెత్తుకుంటూ లోపలికి వస్తుంది తప్పనిసరిగా. దీంట్లో మినుములు అంటేనే రాహుగ్రహం, పెరుగు అంటే ఐశ్వర్యం, సింధూరం అంటే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం.
ఇవన్నీ కూడా కలిసిన తర్వాత రాహుగ్రహ బాధ పోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, హనుమంతుడు తోడు ఉంటున్నాడు ధైర్యంగా. ఇంకేం కావాలి మనకి? ఏ పని అనుకుంటే కాదు చెప్పండి కదా.
అవును అవును.
అందులో అశ్వత్థ వృక్షం దగ్గర కదా, చాలా దేవతా వృక్షాలు పవిత్రమైంది. అందుకనే ఆ చెట్టు ఒక్కసారి మొలిచిందా లోపల నుంచి లోపల నుంచి లోపల నుంచి చెట్టు వేళ్ళు మొత్తం వెళ్ళిపోతూ ఉంటాయి. ఇళ్ల మధ్యలో ఉండకూడదని చెప్తారు. రావి చెట్టు ఉండే ప్రాంతంలో చెట్టు ఇళ్ళు ఉండకూడదు, ఎందుకంటే అవి వేళ్ళు కింద నుంచి వచ్చేసి ఇంటిని కూడా పెకలింపజేస్తాయి. అంత బలంగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది. అలానే దేవతా శక్తిని కూడా పరిపూర్ణంగా కలిగినటువంటి వృక్షం మన ఈ పిప్పలకం రావి చెట్టు.
రావచ్చు.
కాబట్టి ఈ విధంగా చేయండి, తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకుండే సమస్త రుణ బాధలు, అలాగే ఇంట్లో ఉండేటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో, దాన్ని గాలి పీలుస్తారో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అనారోగ్యం తప్పనిసరిగా దూరం అయిపోయి ఆరోగ్యవంతులుగా మారతారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
ఆరోగ్యము, లక్ష్మీదేవి అనుగ్రహం అన్నిటికీ కలిపి చెప్పారు.
ఇంకేం కావాలి?
ఆంజనేయ స్వామి అనుగ్రహము ఏ రోజుతో మొదలు పెట్టాలి గురుగారు?
మానసిక ప్రశాంతత వస్తుంది చక్కగా. మనం గురువారం మొదలు పెట్టడం మంచిది. గురువారం నుంచి మరలా గురువారమే అవుతుంది ఇరవై ఒక్క రోజు అంటే ఆటోమేటిక్గా మనకి.
అవును
కాబట్టి మూడేళ్ళు ఇరవై ఒకటి కదా నాన్న, ఇరవై ఒక్క రోజు అవుతుంది.
అవును.
ఈ విధంగా చేయండి. చేయటంలో విశ్వాసంతో భక్తితో చేయండి. ఆ వడలు పెడితే ఏమొస్తుంది, పోసేద్దాం అనుకునే పరిస్థితి కాదు. మనం ఇది మనం భక్తిపూర్వకంగా మనస్ఫూర్తిగా విశ్వసించి భగవంతుడి మీద చేస్తున్నాం. ఇది భగవంతుడు స్వీకరించి మనకుండేటువంటి దారిద్ర్యాన్ని పోగొడతాను పోగొడతాడు అనేటువంటి ఒక సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో చేయండి, తప్పనిసరిగా బాగుంటుంది.
ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు.
ఎవరైనా మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా చేయవచ్చు.
ఓకే
ఎవరికి ఏ రకమైనటువంటి బాధ ఉన్నా సరే ఆర్థికంగా ఈ పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది.
ఓకే గురుగారు, మంచి రెమెడీ చెప్పారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.